హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Andhra Pilla. నా పేరు లావణ్య అండి. ఈరోజు నేను మీకు ఆలుతో చేసే వంటలంటే చాలామందికి ఇష్టం కదండి. అలాగే క్రిస్పీగా ఉండేటువంటి స్నాక్స్ అంటే ఎవరు ఎందుకు ఇష్టపడకుండా ఉంటారు? ముఖ్యంగా పకోడీలు సాయంత్రం పూట తినేందుకు చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. ఎప్పుడు ఒకేలాంటి పకోడా కన్నా ఓసారి కొత్తగా బంగాళదుంపతో pakodi చేసి చూద్దాం. చాలా టేస్టీగాను ఉంటుంది. ఇవి చేయడం చాలా సులభం అండి. సో ఇప్పుడు మనం ఇంట్లో ఉన్నటువంటి వస్తువులతోనే బంగాళదుంప పకోడీలను సులువుగా చేసేయచ్చు. దీని రెసిపీ ఎలాగో చూసేద్దాం. ముందుగా వాటికి కావలసినటువంటి పదార్థాలు ఏంటో చూసేద్దాం. శనగపిండి, మొక్కజొన్న పిండి, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, గరం మసాలా, అల్లం, పసుపు, సాల్టు మరియు మెయిన్ ఇంగ్రీడియంట్ బంగాళదుంపలు. సో బంగాళదుంపలను బాగా కడిగి వాటి మీద ఉన్నటువంటి తొక్కను తీసేసి ఇలా పక్కకు తీసుకోవాలండి. వీటిని మరోసారి మనం నీళ్ళలో వేసి బాగా వాష్ చేసుకోవాలి. సో ఇలా మనం కడిగిన తర్వాత వాటిని ప్లేట్లోకి తీసుకోవాలి. తరువాత ఈ బంగాళదుంపలను మనం సన్నగా తరుక్కోవాలండి. ఎలా అంటే ఇలా మనం సన్నగా తరిగి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. దీన్ని తీసుకున్న తర్వాత దీన్ని కూడా మనం 2 to 3 times అనేది బాగా వాష్ చేసుకోవాలి వాటర్లో వేసుకొని. ఆ బంగాళదుంపలు కొంచెం తెల్లగా వచ్చేంత వరకు బాగా ఇలా వాష్ చేయాలండి. సో చూస్తున్నట్టయితే బాగా తెల్లగా వచ్చాయి. అందులో నుంచి నీటిని బాగా పిండి వేరొక బౌల్లోకి తీసుకోవాలి. సో మనం ఇలా పిండుకున్న తర్వాత ఇలా వేరొక బౌల్లోకి పెట్టుకోవాలండి. అలాగే ఇందులోకి మనం ఒక్కొక్క ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసేసుకుందాం. సో ముందుగా శనగపిండిని నేను హాఫ్ కప్పు, చిన్న కప్పులో హాఫ్ కప్ అనేది యాడ్ చేసుకున్నానండి. తర్వాత మొక్కజొన్న పిండి అండి, దీన్ని హాఫ్ టేబుల్ స్పూన్ అనేది యాడ్ చేసుకున్నాను. అంటే స్వీట్ కార్న్ పౌడర్ అండి.
తర్వాత తరిగి పెట్టుకున్నటువంటి కరివేపాకు, కొత్తిమీరని యాడ్ చేసుకున్నాను. అలాగే పచ్చిమిర్చి వేసుకున్నాను. మీరు పచ్చిమిర్చితో పాటు మీకు ఇంకా కొంచెం కారం కావాలంటే కారం పొడిని కూడా యాడ్ చేసుకోండి. తర్వాత అల్లం పేస్ట్ని హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. తర్వాత garam masala half tablespoon, half tablespoon పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకున్నానండి. ఇలా మొత్తం యాడ్ చేసుకున్న తరువాత ఒకసారి మనం కలుపుకోవాలి. సో ఇలా బాగా కలిపి పెట్టిన తర్వాత ఒక 15 to 20 minutes అనేది పక్కకు పెట్టేయాలండి. తర్వాత మనం ఈ డీప్ ఫ్రై చేసుకోవడానికి మనం స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకొని అందులోకి డీప్ ఫ్రైకి కావలసినటువంటి ఆయిల్ని ఇందులోకి వేసుకోవాలి. ఇది కొంచెం బాగా వేడెక్కిన తర్వాత మనం ఏదైతే ప్రిపేర్ చేసుకున్నామో ఆలూని ఇందులోకి కొద్ది కొద్దిగా ఇలా వేసుకోవాలండి. ఇది చాలా టేస్టీగా కూడా ఉంటుంది, చాలా క్రిస్పీగా ఉందండి తినడానికి. మీరు కూడా ఇంట్లో ఒకసారి కుదిరితే ట్రై చేయండి. నేను ఆలు మిశ్రమాన్ని కలిపేటప్పుడు అందులో కొంచెం కూడా నేను వాటర్ని యాడ్ చేయలేదండి. ఎందుకంటే ఆల్రెడీ ఆలులోని వాటర్ అనేది ఉంటుంది కాబట్టి. సో నేను కొంచెం కూడా వాటర్ అనేది యాడ్ చేయకుండా కలుపుకున్నాను. సో మనం దీన్ని అలా స్లోగా కలుపుతూ ఉండాలండి, మధ్య మధ్యలో అంటుకోకుండా. దీన్ని చేసేటప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకోవాలండి, ఎందుకంటే ఆలు కూడా బాగా ఉడకాలి కాబట్టి ఇందులో. సో మీరు చూస్తున్నట్లయితే రంగు అనేది మారింది. సో aloo pakoda అనేది ఆల్మోస్ట్ రెడీ అయిపోతుంది. సో ఇలా రంగు మారిందంటే aloo pakoda అనేది రెడీ అయిపోయింది అని అర్థం. సో దీన్ని మనం వేరొక బౌల్లోకి వేసుకోవాలి.
సో నేను మిగిలిన మిశ్రమం ఇంకా ఉంది కదండి, దాన్ని కూడా నేను ఒకసారి వేసేసుకుంటాను. అసలే ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కదండి, పిల్లలు ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు. సో ఇది ఈవినింగ్ టైంలో ఈజీగా చేసేసుకోవచ్చు. అందులోనూ ఇంట్లో ఉన్న వస్తువులతోనే చాలా ఈజీగా ఈ బంగాళదుంప పకోడీలు అనేవి చేసేసుకోవచ్చండి. ఇవి చాలా టేస్టీగా కూడా ఉంటున్నాయండి. సో ఫైనల్గా బంగాళదుంప pakodi అనేది రెడీ అయిపోయింది. దీన్ని మనం వేరొక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుందాం. సో ఈ బంగాళదుంప పకోడీకి సైడ్ డిష్గా టమోటా కచప్ అనేది చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీ అందరికీ ఈ బంగాళదుంప pakodi వీడియో నచ్చిందనే అనుకుంటున్నానండి. ప్లీజ్ వీడియోని ఫుల్గా చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you so much for watching this video. Thank you.